మాంగళ్యం తంతునానేతి మంత్రం.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. Srirama Rama రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకాన్ని 3 సార్లు భక్తి శ్రద్ధలతో స్మరిస్తే విష్ణు సహస్రనామ ఫలితం, శివ సహస్రనామ పుణ్యం కలుగుతాయని పురాణాలు చెబుతూ ఉన్నాయి. అంతటి మహత్తరమైనది రామనామం. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో పూర్తి స్థాయిలో మానవ రూపంలో కనిపించిన మొదటి అవతారం రామావతారం. చైత్ర శుద్ధ నవమి రోజు ప్రతి ఏడాది జరిగే శ్రీరామనవమి వేడుకలను భక్తులు తిలకించి పులకించిపోతుంటారు. తూర్పు జగ్గారెడ్డి మున్సిపల్ కౌన్సిలర్ గా, ఎమ్మెల్యేగా, ప్రభుత్వ విప్గా, టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా, ప్రజా సమస్యల మీద పోరాడే నాయకుడుగా మనందరికీ తెలుసు. కానీ ఆయనలో మరో కోణం కూడా ఉంది. అదే హిందూ ధర్మ పరిరక్షణ. మన చరిత్ర, పురాణాలు, ఇతిహాసాల గురించి భావి తరాలకు కూడా తెలియాలనే ఉద్దేశంతో సంగారెడ్డిలో ఆయన తన సొంత ఖర్చులతో ప్రతి పండుగను ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. రామభక్తుడైన టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో సంగారెడ్డిలో అంగరంగ వైభవంగా శ్రీరామ నవమి వేడుకలు జరుగుతున్నాయి. ప్రస్తుతం నేను సంగారెడ్డిలోని వారింటి వద్ద ఉన్నాను. ఇక్కడికి సమీపంలోని రామ మందిరంలోనే శ్రీరామ నవమి వేడుకలు, శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం జరుగుతోంది. జగ్గారెడ్డి గారి ఇంటి నుంచి బంగారు ఆభరణాలు రామ మందిరానికి తీసుకువెళ్తారు.
జగ్గారెడ్డి గారి దంపతులు ఇప్పుడు ఇక్కడి నుంచే బంగారు ఆభరణాలను రామ మందిరానికి తీసుకువెళ్తున్నారు. సీతారాముల వారికి అలంకరించే ఆభరణాలు ఇక్కడే ఉన్నాయి. పట్టు వస్త్రాలని కూడా ఇప్పుడు రామ మందిరానికి వీరి దంపతులు తీసుకువెళ్తున్నారు. రామనామ జపం సకల పాపహరణం. జగ్గారెడ్డి గారి దంపతులు తీసుకువచ్చిన ఎంతో విలువైన బంగారు ఆభరణాలతో రామ్నగర్లోని సీతారామచంద్ర స్వామి వారికి ఇద్దరికి కూడా ఎంత గొప్పగా అలంకరణ చేశారో చూడండి. ఎంత బాగున్నారో సీతారామచంద్రులు. ఈ రోజు కూడా వేలాది మంది వీరిద్దరిని ఈ మూర్తులను చూడడానికి తరలి వచ్చారు. ముఖ్యంగా దగదగలాడే బంగారు నగలతో అలాగే పట్టు వస్త్రాలతో అమ్మవారు స్వామివారు ఎంత గొప్పగా మెరిసిపోతున్నారో ఈ దృశ్యం ఏడాది పాటు ఈ భక్తులందరి మదిలో ఎప్పుడూ కూడా నిలిచిపోతూ ఉంటుంది. 20 ఏళ్లుగా ఈ ఆలయంలో జగ్గారెడ్డి గారు ఇక్కడ సెలబ్రేషన్స్ శ్రీరామనవమి వేడుకలు అనేవి చేస్తూ ఉన్నారు. ఆయన కౌన్సిలర్ గా ఉన్నప్పటి నుంచి ఈ వేడుకల్ని ప్రారంభించారు. ముఖ్యంగా ఇది 300 ఏళ్ల నాటి పురాతన ఆలయం. అప్పటి నుంచి కూడా ఇలా వంశ పారంపర్యంగా ఈ ఆలయ బాధ్యతలు ఒకరి తర్వాత ఒకరు చూస్తూనే ఉన్నారు. ఎప్పుడైతే ఇది జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలోకి వచ్చిందో అప్పటి నుంచి కూడా ప్రతి పండుగ ఇక్కడ ఎంతో గొప్పగా నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా శ్రీరామనవమి వచ్చిందంటే చాలు 9 రోజుల పాటు ఇక్కడ గొప్పగా వేడుకలు అనేవి చేస్తూ ఉంటారు. ఆ స్వామి అమ్మవార్ల దివ్య మంగళ రూపాన్ని చూడడానికి ఎంతో మంది తరలి వచ్చారు. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చాలా జాగ్రత్తలు చేపట్టారు. పోలీసులతో కట్టుదిట్టమైన ఏర్పాట్లు కూడా చేశారు. ముఖ్యంగా పొద్దున్న నుంచి కూడా జగ్గారెడ్డి గారు ఇక్కడే ఉండి ఎవరికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా చర్యలు చేపడుతూ ఉన్నారు. ఇదిగోండి మనం ఇక్కడ చూడొచ్చు, ఆయన తినడానికి కూడా వెళ్లకుండా ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి తిరుగుతూనే ఉన్నారు. ఎంతో మంది భక్తులకి ఇబ్బందులు లేకుండా చూస్తూ ఉన్నారు. అలాగే పొద్దున్న నుంచి కూడా ప్రసాద వితరణ అనేది ఇక్కడ జరుగుతుంది. పులిహోర, గుగ్గిళ్ళు, అలాగే చక్కెర పొంగలి లాంటి వాళ్ళకి వచ్చిన వాళ్ళకి వచ్చినట్టే ఎంతో ప్రసాదాన్ని ఇక్కడ వితరణ చేస్తూ ఉన్నారు. అయితే ఏ పార్టీలో ఉన్నా, ఏ రాజకీయంలో ఉన్నా, ఏ అధికారంలో ఉన్నా సరే ఆయన ప్రజాసేవ అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాలను చేపట్టడం అనేది ఆగలేదు. 9 రోజులుగా ఇక్కడ వేడుకలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా మీరు చూసారు కదా, ఇక్కడ ఉన్న ఈ విగ్రహాలు భద్రాచలంలోని సీతారామచంద్రుల వారి విగ్రహాలని పోలి ఉంటాయి. ఇలాంటి విగ్రహాలు ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకొన్ని చోట్ల ఉన్నట్టుగా తెలుస్తోంది. అక్కడ అమ్మవారు స్వామివారు ఎలా ఉంటారో ఇక్కడ కూడా అలాగే ఉంటారు. భద్రాచలం వెళ్ళి వారిద్దరిని కనులారా చూడలేని వారు ఇక్కడికి వచ్చి ఏడాదికి ఒక్కసారి ఆ బంగారు ఆభరణాలతో చూసుకోవాలని భక్తులు ఎప్పుడూ తప్పిస్తూ ఉంటారు. మనం ఈ ఆలయ ప్రాంగణంలోకి వెళ్ళామంటే ఇది చాలా సువిశాలంగా ఉంది. పురాతన ఆలయం. ఎదురుగానే హనుమంతుడు కనిపిస్తూ ఉంటాడు. ఆలయ ప్రాంగణంలో రావి చెట్టు, వచ్చిన వాళ్ళందరూ అక్కడ కొబ్బరికాయలు కొట్టి ఆ తర్వాత రావి చెట్టుకు కూడా పూజలు చేసి హనుమాన్కి దండం పెట్టుకున్న తర్వాత లోపలికి వస్తారు. ముఖ్యంగా ఇక్కడికి నగలు తీసుకొచ్చేసి అలంకరణ చేసిన తర్వాత తెలియకుండానే ఇక్కడ ఒక రకమైన వెలుగు వచ్చింది. అందరిలో ఒక రకమైన సంతోషం కనిపించిందని చెప్పవచ్చు. అలాగే జగ్గారెడ్డి గారి దంపతులు దగ్గర ఉండి మరి రాముడి జన్మోత్సవాన్ని నిర్వహించారు. రాముడు పుట్టడం, ఆయన ఏ లగ్నంలో పుట్టారు, ఏ నక్షత్రంలో పుట్టారు, ఆయన జన్మ రహస్యం అవన్నీ కూడా పూజారులు ఎంతో గొప్పగా వివరించారు. జగ్గారెడ్డి గారు అయితే ఒకవైపు పండుగ ఏర్పాట్లలో తల మునకలై ఉన్న చాలా మంది ప్రజలు ఆయన దగ్గరికి పండుగ అని కూడా చూడకుండా దరఖాస్తులు పట్టుకుని వచ్చి తమ సమస్యలను తీర్చాలని అడుగుతూ ఉన్నారు. అంటే ఒక నాయకుడు ఎంత పనిలో ఉన్నా, ఏ పండుగలో ఉన్నా, ఏ శుభకార్యమైనా ముఖ్యంగా ప్రజా సమస్యలకే ప్రాధాన్యత ఇస్తాడు అనడానికి నాకైతే అదే నిదర్శనం అనిపించింది. మేము అక్కడ ఉండగానే ఎంతో మంది వచ్చి తమ కష్టాలు చెప్పుకోవడం, తమ సమస్యలు చెప్పుకోవడం, పండుగ ఒకవైపు నడుస్తూనే ఉంది, ఇంకొక వైపు ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి అనేది కూడా జరుగుతోంది.
జగ్గారెడ్డి గారి దంపతుల ఆధ్వర్యంలో సంగారెడ్డిలో జరుగుతున్న శ్రీరామ నవమి వేడుకల్లో భాగంగా శ్రీరాముడి జన్మోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, జగ్గారెడ్డి గారి సతీమణి నిర్మలారెడ్డి గారు వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఇక్కడ శ్రీరామ జన్మోత్సవం జరుగుతోంది. పూజారి గారు ఇక్కడ ఉన్నారు. దీనికి సంబంధించిన విశేషాలను ఆయన వివరిస్తారు. నమస్తే అండి, ఇప్పుడు ఏం చేస్తున్నారు? శ్రీరాముడి జన్మోత్సవం గురించి వివరించండి.
మొట్టమొదలు శ్రీరామనవమి శుభాశిస్సులు ప్రేక్షకులకందరికీ కూడా. సంగారెడ్డి మధ్యలో వెలిసినటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క దివ్యక్షేత్రం అతి గొప్పనైనటువంటి క్షేత్రం. ఈ క్షేత్రంలో రామనవమి ఉత్సవాలు వసంత నవరాత్రోత్సవ మహాయజ్ఞము శ్రీ విద్యా సపర్యాక్రమంలో నిర్వహించడం జరుగుతుంది. ఆ ఉత్సవ అంతర్గతంగా నవమి రోజు అభిజిత్ లగ్నంలో, అంటే రామచంద్ర స్వామి వారు పుట్టినటువంటి నాలుగవ లగ్నం అభిజిత్ లగ్నం. ఆ అభిజిత్ లగ్నంలో అత్యద్భుతమైనటువంటి కళ్యాణోత్సవాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఆ కళ్యాణోత్సవ వేడుకలో మనం అందరం పాల్గొందాం, చూసి తరిద్దాం. కళ్యాణోత్సవం తర్వాత ఇక్కడ దేవాలయం యొక్క ప్రశస్తిని, ఇక్కడ జరుగుతున్నటువంటి ఉత్సవాల యొక్క ప్రశస్తిని తెలపడం జరుగుతుంది.
పార్వతీపతయే హర హర మహాదేవ. అఖిలాండకోటి బ్రహ్మాండనాయక అఖిలాండకోటి బ్రహ్మాండనాయక.
పవిత్రేణ ఆత్మానం పరమేశ్వరా తేన సహస్రధారేణ పావాన్యః పునంతు మా ప్రాజాపత్యం పవిత్రం యథోద్యామగో హిరణ్మయో తేన
రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామ రామ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ.
రామ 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 సీత. రామ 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 సీత. రామ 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 రామ. రామ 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 రామ. రామ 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 సీత. రామ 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 సీత. రామ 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 సీత. రామ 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 సీత.
పునాదుమా జాతవేదామూర్జయస్యామునాదు. తస్మాత్ శుభం మే స్యాత్. విభావరి దివో అభ్రస్య విద్యుతః రోహంత సర్వబీజాన్యవం బ్రహ్మద్విజో పద్మప్రియే పద్మిని.
చైత్రశుద్ధ నవమి రోజు సీతారాములకి కళ్యాణం జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. ఆ తర్వాత 14 ఏళ్ల పాటు వారు వనవాసానికి వెళ్లడం, లంకను జయించడం, ఆ తర్వాత అయోధ్యకు తిరిగి రావడం. సరిగ్గా మళ్ళీ వారు అయోధ్యకి వచ్చిన తర్వాత చైత్రశుద్ధ నవమి రోజే శ్రీరాముడు పట్టాభిషిక్తుడయ్యారు. ఇప్పుడు సంగారెడ్డిలోని రామ్నగర్ రామ్ మందిరంలో ఎంతో గొప్పగా శ్రీరామ నవమి వేడుకలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఇదిగోండి, శ్రీరామ కళ్యాణ మహోత్సవానికి భక్తులు ఎంతో గొప్పగా విచ్చేశారు. ఇక్కడ చూసారు కదా, పాత సినిమాలను కూడా ప్రదర్శిస్తున్నారు. ముఖ్యంగా మన రామాయణం, మన పురాణాల గురించి ఈ భావి తరాలకు తెలియదు. దాంతో ఈ పాత సినిమాల ద్వారా జగ్గారెడ్డి గారు మన చరిత్రని, మన పురాణాలను చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఇక్కడ కళ్యాణ మహోత్సవం అయిపోగానే లోపల ఆలయంలో ఇక్కడ పట్టాభిషేకం అనేది జరగబోతోంది. జగ్గారెడ్డి గారు చేయించిన బంగారు నగలు, అలాగే చందన చక్రవర్తి గారు బహూకరించిన పట్టు వస్త్రాలు ధరించి సీతమ్మ వారు, శ్రీరాముల వారు భక్తులకు కన్నుల పండుగగా, కన్నుల విందుగా దర్శనమిస్తూ ఉన్నారు. ఈ ఆలయ ప్రాంగణంలో హనుమంతుడు అలాగే గరుత్మంతుడు ఇద్దరు ఒకే చోట కొలువు తీరి కనిపిస్తారు. భక్తులు ఇక్కడ వీరిద్దరు దర్శనం చేసుకున్న తర్వాత లోపలికి వెళ్లి రాముల వారిని, సీతమ్మ తల్లిని దర్శించుకుంటారు. మనందరికీ తెలిసిందే కదా, శ్రీరాముడి జన్మదినాన్ని భక్తులందరూ కూడా ఎంతో సంతోషంగా జరుపుకునే పండుగ దినం చైత్ర శుద్ధ నవమి రోజు సీతారాముల కళ్యాణం జరిగింది. ఆ తర్వాత వారు 14 ఏళ్ల పాటు వనవాసానికి వెళ్లడం, లంకను జయించడం, ఆ తర్వాత అయోధ్యకు తిరిగి రావడం. పట్టాభిషేకం అయ్యేది కూడా సరిగ్గా చైత్ర శుద్ధ నవమి రోజే. అంటే సీతారాముల కళ్యాణం, అలాగే ఆయన మళ్ళీ అయోధ్యకు తిరిగి వచ్చి పట్టాభిషేకం చేసేది ఒకే రోజు. కళ్యాణ మహోత్సవం పూర్తయిన తర్వాత వెంటనే సీతారాములకు ఇక్కడ పట్టాభిషేకం చేస్తారు. రాముడు పట్టాభిషిక్తుడు అవుతారు. చూసారు కదా ఎంత ఘనంగా ఏర్పాట్లు చేశారో.
హవిషా
తస్మై దేవాదిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
అయం అయం ముహూర్త సుముహూర్త
శుభముహూర్తో అస్తు.
పర్వత ఇవ విచాచలి
పర్వత ఇవ
ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠ రాష్ట్రముధారయ అధితిష్ఠ పృతన్యతః అదరే సంతు ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠ
యరాష్ట్రముధారయ అధరే సంతు శత్రవః అవాక్షేత్రాణి సంజయన్న
ఇంద్ర ఏనమధీతరతు.
ధ్రువం.
పార్వతీపతయే హర హర మహాదేవ.
హర హర మహాదేవ హర.
సీతారామచంద్ర భగవానికి, సీతారామచంద్ర భగవానికి
జై జై.
మాంగళ్యం తంతునానేతి మంత్రేణ మంగళసూత్రము సమర్పయేత్. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే త్వం జీవ శరదాం శతం.
క్షణహేతునా
మాంగళ్యధారణ ముహూర్త
ముహూర్తో అస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ధ్రువందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
సుప్రతిష్ఠితమస్తు, సుముహూర్తమస్తు.
తూర్పు జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో సంగారెడ్డిలో శ్రీరామ నవమి వేడుకలు ఎంతో ఘనంగా జరిగాయి. ఉదయం మొదలైన వేడుకలు రాత్రి వరకు జరుగుతూనే ఉన్నాయి. భద్రాచలంలో ఉదయం శ్రీరాముల వారి కళ్యాణాన్ని నిర్వహిస్తారు. అలాగే సాయంత్రం ఏమో ఇక్కడ శ్రీరాముల వారి కళ్యాణాన్ని చేస్తారు. సొంత ఖర్చులతో జగ్గారెడ్డి గారు దగ్గరుండి మరి ఇక్కడ ఈ వేడుకల్ని నిర్వహిస్తున్నారు. ఇదనే కాదు, అన్ని రకాల పండుగల్ని ఆయనే దగ్గరుండి డబ్బులు పెట్టుకొని మరి ప్రజల్లో ప్రేమాభిమానాల్ని పెంచడానికి ఇలాంటి వేడుకలను నిర్వహిస్తున్నట్టుగా చెబుతున్నారు. అయితే ఆయన మన ఇంటర్వ్యూలో కూడా చెప్పారు కదా, తాను సామాన్య కార్యకర్తలా నేను పక్కనే ఉంటాను, ఈ గుడి వ్యవస్థాపకులు ఎవరైతే ఉన్నారో వారి వారసులు మాత్రమే పీటల మీద కూర్చొని కళ్యాణోత్సవం చేస్తారు, నిర్వహిస్తారు అని చెప్పారు కదా. సరిగ్గా అలాగే వేరే జంట కూర్చొని కళ్యాణ మహోత్సవాన్ని ఎంతో కన్నుల పండుగగా నిర్వహించారు. ఆ తర్వాత శ్రీరాముడి పట్టాభిషేకాన్ని కూడా ప్రజలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో తిలకించారు.
మాంగళ్యం తంతునానేతి మంత్రేణ.